హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ప్రదీప్ మాచిరాజు నటించిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అయ్యి ఇప్పుడు ఈటీవీలో స్ట్రీమ్ అవుతుంది. ఓటీటీలో రిలీజ్ అయ్యాక ఈ మూవీని మనం చూడొచ్చా లేదా అన్నది ఈ రివ్యూలో తెలుసుకుందాం. ఆ ఊరి పెద్ద మనిషికి ఇచ్చిన మాట వల్ల అరవై మంది కుర్రోళ్ళు పెళ్లి కాకుండా మిగిలిపోతారు. ఆ ఊరికి టాయిలెట్స్ కట్టించే కాంట్రాక్ట్ పని మీద వెళ్ళిన హీరో హీరోయిన్తో ప్రేమలో పడతాడు. తన ప్రేమను గెలిపించుకోవడానికి హీరో ఏం చేశాడు, చివరికి హీరో తన ప్రేమను నగ్గించుకున్నాడు లేదా అన్నదే బేసిక్ స్టోరీ లైన్ ఫ్రెండ్స్. ఓవరాల్గా మూవీ ఎలా ఉంది అంటే ఈ మూవీ కామెడీ వర్కౌట్ అవడం వల్ల ఈ మూవీని వన్ టైం వాచబుల్గా చెప్పుకోవచ్చు. మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెడీ బాగుంది అని ఒక ఒపీనియన్కి అయితే రావడం జరుగుతుంది ఎండ్ ఆఫ్ the movie. ఇక పాజిటివ్ సెక్షన్కి వస్తే సత్య, గెటప్ శ్రీను, ప్రదీప్ వీళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుంది. గ్రాండ్గా ఉన్న గ్రాండ్గా ఉన్న సినిమాటోగ్రఫీ ఈ మూవీకి ప్లస్ పాయింట్స్. అంతేకాకుండా ఫస్ట్ హాఫ్ మంచి కామెడీతో ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. నెగిటివ్ సెక్షన్కి వస్తే సెకండ్ హాఫ్లో హీరో వాళ్ళ ఊరు వాళ్ళని కన్విన్స్ చేసిన విధానము, అరవై మందిని పెళ్లి చేస్తాను అని చెప్పి డేర్గా తీసుకున్న నిర్ణయము, ఇవన్నీ ఇల్లాజికల్గా అనిపిస్తాయి. అంతేకాకుండా క్లైమాక్స్కి వచ్చేటప్పటికి ఇదేం క్లైమాక్స్ రా బాబు, ఎ- ఎలాగోలాగా మూవీ ఎండ్ చేయాలి కదా అని చెప్పి తీసుకొచ్చి ఆల్ ఆఫ్ సడన్గా పెట్టేసినట్టు ఉన్నారు అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఓవరాల్గా ఈ మూవీ అయితే మాత్రం గెటప్ శ్రీను, సత్య వీళ్ళు కామెడీ వర్కౌట్ అవడం వల్ల ఫన్ ఎంటర్టైనర్గా చెప్పుకోవచ్చు. ఈ మూవీ నేను rating two point seven five out of five friends. మీరు కనుక ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.